సంబేపల్లి మండలం, నారాయణపల్లి గ్రామం, ముద్దినేని వాళ్ళపల్లె, 404 సర్వే నెంబర్లో మా పెద్దోళ్ళు ఇప్పుడు ఒక తరం అయిపోయింటుంది. ఆ కుంట మిట్ట భూమి దున్నుకుంటా ఉన్నాం, సాగు చేసుకుంటా. దాని ఇవి డిమాండ్ చేసి విలేకరు వచ్చి 1 లక్ష రూపాయలు ఇస్తే మేమేం పేపర్కి వేయము.
ఏ విలేకరా?
శివ, ఈనాడు శివ అని చెప్పినాడు. ఎందుకు 1 లక్ష రూపాయలు అయినా ఎప్పుడో దున్నుకుంటా దోక్కుంటా ఉన్నావు, దానికి ఇచ్చేదని మేము. లేకపోతే పేపర్ స్టేట్మెంట్ ఇస్తాము, ఎంఆర్ఓ కంప్లైంట్ ఇస్తాము, కుంట ఎడదుక్కిస్తాము అన్నారు. సరే ఓకే తొక్కించుకోకండి అని చెప్పినాము. సరే అట్లే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాడు, కుంట మామూలుగా నెంబరాలు పుడిచి ఎడదుక్కిచ్చాడు. మేము డబ్బులు ఇవ్వలేదు, మాకు సమస్య పెట్టాడు, అది బాగా ఇబ్బంది. అదంటే ఒక తరం అయిపోయింటుంది మా పెద్దవాళ్ళ పెద్దవాళ్ళ కాలం అంటే అది ఒక సమస్య. 2019లో అడిగినా ఇట్లే రెండు బిల్డింగ్లు శాంక్షన్ అయినాయి. డబ్బులు వచ్చేటప్పుడు నా డీఫారాలు లేవు ఇంటికని హౌసింగ్ బోర్డు కాడికి పోయేసి ఆయన బెదిరించి నువ్వు ఎట్లిస్తావు, ఆ ఇతనికి చిల్లర డబ్బులు ఇవ్వలేదని, మేము ఆ రోజు ఇంటికి ఇవ్వలేదని ఆడి పోయి బెదిరించి మీ డీఫారాలు చెప్పి అంటే మా దగ్గర ఉండేది పక్కన ఉండే ఏరే ఇంటి, కాకపోతే ఆ ఇంటి లేవు, ఈయన డబ్బులు ఇవ్వలేదని ఆ రోజు బిల్డింగ్లు రెండు మాకు శాంతం లేకుండా అయిపోయినాయి, పోయినాయి. అది ఒకటి. మళ్ళా బోరుకు నీళ్లు, పంచాయతీ నీళ్ళు ఒకటి ఉన్నది, అది రానీకన్నా కూడా మాకు కంప్లైంట్ ఇచ్చా కూడా ఎంఆర్ ఆఫీస్లో వచ్చి ఆడి కూడా అడ్డపడినాడు. అది మేము మళ్ళీ హెడ్ ఆఫీస్కి ఫోన్ చేసాము. హెడ్ ఆఫీస్కి ఫోన్ చేస్తే ఆయనతో మాట్లాడినా కూడా నేను మాట్లాడి సాల్వ్ చేస్తానన్నాడు. ఫోటో పెట్టినాము ఆయనకు హెడ్ ఆఫీస్కు. ఆయన సాల్వ్ చేస్తాను, ఆ పిల్లలు మాట్లాడతాను, మీరు ఏమి బాధపడొద్దులే అన్నాడు. సరే నువ్వు ఏది చేయలేము, 3 సమస్యలు ఇబ్బంది పెట్టాడు అబ్బాయి.
ఇప్పుడు ఏం కావాలని కోరుకున్నాను నువ్వు?
మా
మీరు డబ్బులు ఇచ్చి ఎన్ని రోజులు అయింది?
డబ్బులు ఇవ్వలే మేము.
డిమాండ్ చేసి ఎన్ని రోజులు అయింది?
ఇప్పుడు 3 నెలలు అయింది.
అన్ని రోజులు నుంచి చేస్తున్నావు, ఈ రోజు చెప్తాను.
డబ్బులు ఇవ్వలేదండి. మమ్మల్ని అడిగే కొంచెం అర్థమైంది. అడిగినాడు, మేము ఇవ్వలేదని మాకు ఈ పని చేసినాడు అంటానా. పరంపోగ భూమికి ఎట్లా పెడతావు? అది పరంపోగ ఆస్తి.
మీకు ఎందుకు చెప్పి తెలియజేస్తున్నామంటే ఇలాంటి పనులు ఇలా ఈ మనిషి చేస్తున్నాడు, ఇలాంటి విధంగా చేస్తాను ఉద్దేశం తెలియజేయడానికి ఈ బాధితులు వీళ్ళంతా.
అవును, ఇన్ఫర్మేషన్ చేస్తున్నా. మీరు అడిగే క్వశ్చన్ ఉండు, మీరు